Konaseema Care Hospital, emergency and general doctor Karim Raviteja, MBBS MD general medicine, general physician, chief specialist గారు డాక్టర్ శ్రావణి ఎంబీబీఎస్ గారు మరియు అనుభవజ్ఞులైన విజిటింగ్ డాక్టర్స్ చే గుండె, ఊపిరితిత్తులు, లివర్, కిడ్నీ సంబంధిత వ్యాధులు, షుగర్, బీపీ, గ్యాస్ట్రిక్ సమస్యలు, కీళ్ళ నొప్పులు, అన్ని రకముల వైరల్ ఫీవర్స్, పాము కాటు మరియు అన్ని రకముల పాయిజనింగ్ కేసులకు, ఆస్మా, ఆయాసం, థైరాయిడ్, బ్రెయిన్ స్ట్రోక్, పక్షవాతం మొదలైన సమస్యలకు వైద్య సేవలు అందించబడును. ప్రపంచ స్థాయి అత్యాధునికమైన నాలుగు ఆపరేషన్ థియేటర్లతో general ward, AC ward, ICU, physiotherapy, X-ray, endoscopy, ventilator మొదలైన వైద్య సదుపాయాలతో 24 గంటల ఫార్మసీ, ల్యాబ్, అంబులెన్స్ సౌకర్యం కలదు. కోనసీమ కేర్ హాస్పిటల్, నల్లవంతెన దిగువ, కలెక్టర్ ఆఫీస్ ప్రక్కన, అమలాపురం.
మంచి విద్యని మహిళలు కూడా మంచిగా చదువుకోవాలని ఆవిడని ఎంత హేళన చేసి, ఎంతో ఇదిగా మాటలతోటి హింసించిన, ఎన్ని రకాలుగా బురద కూడా చల్లారంట ఆవిడ మీద. స్కూల్కి వెళ్తుంటే పేడ కూడా చల్లారంట ఆ రోజుల్లో. అయినా ఆవిడ అలా నుంచుని మన కోసం, ముఖ్యంగా మన మహిళల కోసం ఆవిడ మొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా ఆవిడకి గురువు ఆవిడ భర్త.
ఇలా వచ్చి ఒకసారి.
ఆవిడ ఉన్నతి కారణమైనటువంటి జ్యోతిరావు గారు, ఆవిడ భర్త అయినటువంటి జ్యోతిరావు గారికి ఈ రోజు మనం అందరం ఎంతో రుణపడి ఉండాలి. ఎందుకంటే మనం ఈరోజు మంచి మంచి ఉన్నత స్థానాల్లో ఉన్నామంటే కారణం ఆయన, ఆవిడ చేసిన కృషి, ఎంతో త్యాగం వల్ల ఈరోజు మనం ఈరోజు ఇలా ఉన్నాము, మాట్లాడుకోగలుగుతున్నాము. నేను ఒకటే కోరుతున్నాను పిల్లల్ని, నేను చదువుకున్నప్పుడు పరిస్థితికి ఇప్పటికి చాలా తేడా ఉంది. మీరు మంచి భవిష్యత్తు, మీరు ఎలా అంటే మంచిగా ప్లాన్ చేసుకుని చక్కగా చదువుకోవాలి. మాకు ఇంత అప్పుడు ప్లానింగ్ లేని ఏమీ లేవు మాకు. మీకు ఈరోజు స్పేస్లోకి వెళ్ళిపోయారు మహిళలు. ప్రతి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నారు, కలెక్టర్లుగా, డాక్టర్లు, ఇంజనీర్లు. ఇంకా ఇంకా మంచి మంచి భవిష్యత్తు మీకు రావాలని కోరుకుంటూ ఆ భగవంతుడిని మీకు ఎప్పుడూ మంచి ఆశీస్సులు ఇవ్వాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ ఇలా కలుసుకున్నందుకు నాకు చాలా ఆనందంగా.